రామ్ రామ్ దోస్తులు, ఇక మొన్నటిదాకా పార్లమెంట్ ఎలక్షన్లు అయితే జోరుదార్ జరిగినాయి. మనం కామారెడ్డి జిల్లాలో ఉన్నాం. కామారెడ్డి జిల్లాలో ఒక ప్రత్యేకమైన స్థలం ఉంది. ఏంటంటే గాయత్రి షుగర్ అని చెప్పేసి దాని పక్కకే ఒక ఊరు ఉంటుంది. దాని పేరు అడ్లూరు ఎల్లారెడ్డి. అడ్లూరు ఎల్లారెడ్డిలో సొసైటీ ఉంది, చాలా బాగా నడుస్తుంది. అదేవిధంగా మనం అడ్లూరు ఎల్లారెడ్డికి వచ్చినాం. ఈ అడ్లూరు ఎల్లారెడ్డిల సొసైటీలో ఎంతమంది, ఎన్ని ఊర్లు ఉన్నాయి, ఎంతమంది సభ్యులు ఉన్నారు, మొత్తం అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ఒక బాబు కూర్చున్నాడు. బాబు రామ్ రామ్.
రామ్ రామ్.
చెప్పే, ఎట్లుంది మీ సొసైటీ, ఎన్ని సంవత్సరాలు, ఏం కథ?
Bhairaiah, Adlur Yellareddy cooperative society secretary. Society మంచిగా నడుస్తుంది. రైతులకు ఇప్పుడు వరి ధాన్యం కొనుగోలు చేస్తున్నాం సొసైటీ ద్వారా. విత్తనాలు కూడా నిన్ననే ఇక్కడ సప్లై చేయబడ్డది, అమ్మినాము. మరి ఎరువులు కూడా ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి రైతులకైతే. ఇప్పటికైతే మంచిగానే నడుస్తుంది.
ఈ గిడ్డంగులు ఎన్ని ఉన్నాయి,
గిడ్డంగులు నాలుగు ఉన్నాయి.
ఏ ఏ ఊర్లు ఉన్నాయి, మీకు ఎన్ని ఊర్లు వస్తాయి?
మాకు పదిహేను పద్నాలుగు ఊళ్ళు వస్తాయి.
అమ్మరు బాబు, మస్తు పెద్దదే మీది మళ్ళా.
ఇక ఇంతకుముందు పాత సొసైటీలు ఇట్లా మర్జ్ అయినాయి అడ్లూరు ఎల్లారెడ్డిలో.
ఆహా,
అవి అవి సుట్లా ఇప్పుడు పద్నాలుగు పదిహేను అట్లా.
పదిహేను. ఏ ఊర్ల పేర్లు చెప్పు.
అడ్లూరు ఎల్లారెడ్డి, కుప్రియాల్, మర్కల్, పోసన్పేట్, మోషంపూర్, ఉప్పల్వాయి, గిద్ద, గోగుల్ తాండా, రాధాయిపల్లి, ఇసన్నపల్లి, రామారెడ్డి, కన్నాపూర్, గొల్లాపల్లి, ఇన్ని విలేజ్లు ఉన్నాయి.
మళ్ళీ ఇన్ని విలేజ్లకు మీరు ఎరువులు సప్లై చేయాలన్నా, మళ్ళా కాంటాలు పెట్టాలన్నా ఎట్లా చేస్తారే మళ్ళా?
ఇప్పుడు ఇన్ని విలేజ్లకు ఏడు ఫర్టిలైజర్ సేల్స్ పాయింట్లు ఉన్నాయి. ఏడు ఎక్కడంటే అడ్లూరు ఎల్లారెడ్డి, మర్కల్లు, కుప్రియాలు, మోషంపూర్, పోసన్పేట్, రామారెడ్డి.
ఎక్కడెక్కడ?
ఇక్కడ వాళ్ళకు అక్కడ రెండు రెండు విలేజ్లకు అట్లా అటాచ్ చేసి అక్కడ రైతులకు సౌకర్యార్థం అక్కడ ఏర్పాటు చేసారు పాలకవర్గం. అట్లా నడుస్తుంది.
ఇప్పుడు మళ్ళీ చెప్పులు పెట్టి అట్లా అంటే ఏం లేదు కదా ఎరువులకు.
ఇప్పటికైతే ఏం లేదు. ఇప్పుడు ఉన్నాయి, అడ్వాన్స్గా ఉన్నాయి మా దగ్గర.
అడ్వాన్స్గా ఉన్నాయా? చూడే, ఎందుకంటే రైతుల ముందు ఎండ దుమ్ము కొడుతున్నది.
లేదు
అయితే బాబు, ఈ దళారీ వ్యవస్థ మస్తు పెరిగిపోయిందని చెప్తారు. మీ దగ్గర కూడా దళారీ వ్యవస్థ నడుస్తుందా?
లేదు, మా మా దగ్గర అలాంటిది ఏం లేదు, అలాంటిది ఏం లేదు.
అలాంటిది ఏం లేదా?
లేదు, మేము ఎక్కడెక్కడ సెల్ పాయింట్లు ఉన్నాయి మావి.
అంటే ఇప్పుడు దళారీ వ్యవస్థ అమ్మితే వాళ్ళకి ఏమన్నా లాభమా నష్టమా?
దళారీ వ్యవస్థ అంటే వాడు అన్నంత వరకు కొనాలి, అది ఇక అది రైతుకు నష్టం అవుతుంది. ఇప్పుడు సొసైటీ ద్వారా కొనుగోలు కేంద్రాలల్లో తెచ్చి అమ్ముకుంటే గవర్నమెంట్ ఏ రేటు ఉంటే ఆ రేటు ప్రకారం ఆన్లైన్లోనే డబ్బులు పడతాయి, వాళ్ళ అకౌంట్లోనే పడతాయి డైరెక్ట్.
బాబు ఇప్పుడు ఏం లేదు, దీర్ఘకాలిక స్వల్పకాలిక రుణాలు అంటారు. ఎంతమంది సభ్యులు ఉన్నారు మీ దగ్గర?
మా దగ్గర ఆరు వేల ఒక వంద సభ్యులు ఉన్నారు సొసైటీలో. పదమూడు వందల రైతులకు స్వల్పకాలిక రుణాలు ఇచ్చినాం. దీర్ఘకాలిక అరవై రెండు మంది ఉన్నాయి, అదొక అరవై అరవై ఐదు లక్షలు ఉన్నాయి.
క్లెయిమ్ చేస్తారా మళ్ళా దీర్ఘకాలిక
చేస్తారు, కడుతురు, తీసుకుంటారు.
కడతారు తీసుకుంటారా? ఇంకోటి, ఇప్పుడు మీ చైర్మన్ సార్ ఉన్నారు, పాలక వర్గం ఉన్నది, వీళ్ళందరి సహాయ సహకారాలు ఎట్లున్నాయి?
వాళ్ళు మంచిగా మాకు చేతనిస్తారు. ఏదైనా తెలియదున్నా వాళ్ళకి తెలిసిందన్నా మాకు తెలియదు. ఒక కుటుంబం లెక్కనే పాలకవర్గం మొత్తం అందరం మా సిబ్బంది పాలకవర్గం ఒక కుటుంబం లెక్కనే మమ్మల్ని వాళ్ళు చూస్తారు. మేము కూడా వాళ్ళు చెప్పిన ఆదేశాల ప్రకారం మేము కూడా నడుచుకుంటాం.
ఏమన్నా గిడ్డంగి లేదు ఆడ ఉండాలా అని చెప్పేసి ఏమన్నా ఉందా?
గిడ్డంగి అంటే ఇప్పుడు ఉన్నాయి, లేవని కాదు. ఇప్పుడు సొసైటీ ద్వారా ఇప్పుడు మొన్ననే కొత్తగూడ రామారెడ్డి రెండు వందల యాభై మెట్రిక్ టన్నుల ఇప్పుడు కన్స్ట్రక్షన్ నడుస్తుంది.
ఎక్కడన్నా అవసరం ఉందా?
ఇప్పుడు మర్కల్ మర్కల్ విలేజ్లో one twenty five metric tons ఆడ ఆల్రెడీ కంప్లీట్ అయింది. ఇప్పుడు అది త్వరలో దాన్ని ఓపెన్ చేస్తుంది.
మీ చైర్మన్ సార్ ఎట్లుంటాడు?
చాలా బాగుంటాడు, మంచి సదాశివరెడ్డి
ఆయన పేరేంది బాబుది? సదాశివారెడ్డి సార్. పాలకవర్గం
అంత బాగా బాగానే ఉంది.
అంత బాగుంది. ఇప్పుడు మీరు రైతులకు ఇచ్చే సందేశం ఏంది?
రైతులకు ఇచ్చే సందేశం అంటే మంచి విత్తనాలు తీసుకోవాలా, తీసుకొని దాని దిగుబడి ఏదైతే వస్తుందో దాని గురించి ఆలోచించి తెలుసుకొని తెచ్చి దాన్ని కరెక్ట్గా చేసుకుంటే ఇదవుతుంది. ఎందుకంటే వాళ్ళు నష్టపోకుండా వాళ్ళది వాళ్ళు కాపాడుకొని ఇది చేసుకుంటే ఇదవుతుంది.
ఇప్పుడు రెండో తారీఖుకి తెలంగాణ అవతరణ దినోత్సవం ఉంది. మళ్ళా మీ దోస్తులకు, మీ పాలక
తెలంగాణ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు అడ్వాన్స్గా
ఎవరెవరికి చెప్తున్నాయి?
అందరికీ, రైతులకు కానీ మా పాలకవర్గం కానీ ఫస్ట్ రైతులకు, ఆ తర్వాత గ్రామ ప్రజలకు, తర్వాత తాలూ తాలూకా మండల ప్లస్ జిల్లా మన రాష్ట్రం ప్రజలందరికీ తెలంగాణ శుభాకాంక్షలు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు మా అధ్యక్షులకు మరియు పాలక వర్గానికి, మా సిబ్బందికి, రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు.